లిక్కర్ స్కామ్ కేసులో అప్డేట్ చూస్తున్నాం. ఈ కేసులో కేసిరెడ్డి తరపు లాయర్లు ఒక పిటిషన్ వేశారు. 11 కోట్ల రూపాయలని బ్యాంకులో డిపాజిట్ చేయకుండా అడ్డుకోవాలని ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సీజ్ చేసిన నోట్ల సీరియల్ నెంబర్లు నమోదు చేయకుండా బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నారు అని చెప్తున్నారు న్యాయవాదులు. దర్యాప్తు అధికారి తక్షణమే హాజరు కావాలని ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఏసీబీ కోర్టుకి హాజరయ్యారు దర్యాప్తు అధికారి శ్రీహరి. లిక్కర్ స్కామ్లో సీజ్ చేసిన నగదుని బ్యాంకులో డిపాజిట్ చేసినట్లు ఏసీబీ కోర్టుకి తెలిపారు దర్యాప్తు అధికారి. బ్యాంకులో నగదుకు సంబంధించిన డిపాజిట్ ఫామ్ ఇవ్వాలని న్యాయస్థానాన్ని కోరారు రాజ్ కేసిరెడ్డి తరపు న్యాయవాదులు. మా ప్రతినిధి వసంత్ లైవ్ లో మరింత సమాచారం అందిస్తారు. వసంత్, రాజ్ కేసిరెడ్డి తరపు న్యాయవాదులు న్యాయస్థానాన్ని ఏమని కోరారు?
సో ప్రస్తుతం ఈ 11 కోట్ల సీజింగ్ వ్యవహారం మాత్రం కీలక మలుపులు తిరుగుతుందని మనం చెప్పాల్సి ఉంటుంది. గత బుధవారం తెలంగాణలోని శంషాబాద్ పరిధిలో ఉన్నటువంటి కాచారం గ్రామంలో సీజ్ చేసినటువంటి 11 కోట్లకు సంబంధించి రాజ్ కేసిరెడ్డి అని సిట్ స్పష్టం చేస్తోంది. ఇదే అంశాన్ని ఏసీబీ కోర్టులో మెమో దాఖలు చేసింది. అయితే ఈ 11 కోట్లకి తనకు సంబంధం లేదంటే కూడా రాజ్ కేసిరెడ్డి ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వాటితో పాటుగా ఏవైతే సీజ్ చేసినటువంటి 11 కోట్లకు సంబంధించినటువంటి నోట్లు ఉన్నాయో వాటి ఫోటోగ్రాఫ్స్ తీయాలంటూ కూడా ఏసీబీ కోర్టు చాలా స్పష్టంగా కూడా చెప్పింది. అయితే ఏసీబీ కోర్టుకి సంబంధించి ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఏవైతే మాచవరం ఎస్బీఐ బ్రాంచ్ పరిధిలో ఈ 11 కోట్లకు సంబంధించి డిపాజిట్ చేయవలసి ఉన్నటువంటి నేపథ్యంలో అకౌంట్ ఓపెన్ చేశారు, కొత్త అకౌంట్. ఆ అకౌంట్లోనే 11 కోట్లను డిపాజిట్ చేసినట్టు కూడా సిట్ అధికారులు ఏసీబీ కోర్టుకు తెలిపారు. అయితే ఈ 11 కోట్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో తనకు ఏ ప్రమేయం లేదు, అలాగే ఈ నోట్లకు సంబంధించి ఎప్పుడు ముద్రించారు, వాటికి సంబంధించినటువంటి పూర్వాపరాలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయో తెలియాలి అంటే కనుక మొత్తం వివరాలను నోట్ చేయాలంటూ కూడా ఇటు రాజ్ కేసిరెడ్డి ఇటు నిన్న ఆర్బీఐకి సంబంధించినటువంటి వివరాలు ఇచ్చేలా ఆదేశించాలంటూ కూడా పిటిషన్ దాఖలు చేశారు. అయితే నిన్న ఇటు 11 కోట్లకు సంబంధించి కూడా మాచవరం ఎస్బీఐ బ్రాంచ్లో డిపాజిట్ చేసినట్టు కూడా కొద్దిసేపటి క్రితమే ఐఓ ఏసీబీ కోర్టుకు హాజరై ఇటు ఏసీబీ కోర్టు న్యాయమూర్తికి తెలిపారు. అయితే 11 కోట్లకు సంబంధించి డిపాజిట్కి సంబంధించిన ఫామ్స్ ఉంటాయి, వాటిని తమకు సమర్పించాలంటూ కూడా, తమకు ఇవ్వాలంటూ కూడా ఇటు రాజ్ కేసిరెడ్డి తరపు న్యాయవాదులు కోరారు. ప్రస్తుతం ఆ డిపాజిట్ ఫామ్స్ ఇస్తామంటూ కూడా సిట్కి సంబంధించినటువంటి ఐఓ ఎవరైతే ఉన్నారో శ్రీహరి స్వయంగా కోర్టు హాజరు ఇచ్చినటువంటి నేపథ్యంలో వాటి కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. మరోవైపు ఈ 11 కోట్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపుగా వీటిని బ్యాంకులో డిపాజిట్ చేయకుండా అడ్డుకోవాలి, వాటికి సంబంధించి తాము ఏవైతే పిటిషన్లు దాఖలు చేశామో వాటి పరిగణలో తీసుకోవడం లేదు, ఈ 11 కోట్లకు తనకు సంబంధం లేదని రాజ్ కేసిరెడ్డి చెప్తున్నటువంటి నేపథ్యంలో మొత్తం కీలకల మలుపులు తిరుగుతున్నట్టుగా చెప్పాల్సి ఉంటుంది. అయితే వీటిని మొత్తాన్ని కూడా బ్యాంకులో డిపాజిట్ చేశామని చెప్పినటువంటి నేపథ్యంలో రాజ్ కేసిరెడ్డి తరపు న్యాయవాదులు మరోసారి న్యాయపోరాటానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే 2 పిటిషన్లు దాఖలు చేశారు కాబట్టి ఏసీబీ కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటున్నది మాత్రం వేచి చూడాల్సి ఉంది.
రైట్ వసంత్.